ప్రచారంలో భాగంగా మామిడికుదురు మండలం పాశర్లపూడి లంక, లూటుకుర్రు, యామనపాలెం, ఆదూరు గ్రామాల్లో పర్యటించడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఇక్కడికి కూడి వచ్చినటువంటి నాయకులు, సైనికులు, మహిళలు మరియు అభిమానులు, పాత్రికేయులందరికీ నా నమస్కారాలు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని గుర్తించడం జరిగింది. మరి ముఖ్యంగా కొబ్బరి రైతుల ఇబ్బందులు, అదేవిధంగా త్రాగునీటి సమస్యలు మరియు డ్రైనేజ్ సమస్యలు, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ సమస్యల మీద రాబోయే ప్రభుత్వంలో స్పందించి తప్పనిసరిగా వీటికి పరిష్కారం చేస్తామని. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఇక్కడ పి గన్నవరం నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకులు జగనన్న సంక్షేమ పథకాలు మా గెలుపు ఖాయమని అంటున్నారు.
ఎక్కడ ఇచ్చారు? నేను అడుగుతుంది ఒకటి, పి గన్నవరం నియోజకవర్గంలోని ఇప్పుడు కూడా అడుగుతున్నా, ఎక్కడ ఇచ్చారో ఒకసారి తెలియజేయమన్నా. ఎంత ఖర్చు పెట్టారు సంక్షేమం నిధుల్లోని ఒక్కసారి వాళ్ళనే చూపించమంటున్నా. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేనేమో తీస్తారు, అది కూడా ఎందుకు కారణాలు ఏ కారణాలు కూడా చెప్పలే. కొత్తగా ఇప్పుడు జెడ్పీ చైర్మన్ గారు విప్పర్తి వేణుగోపాల్ ఆయన్ని పెట్టడం జరిగింది. ఆయనన్నా చూపించమనండి ఎంత నిధులు సంక్షేమం కింద ఖర్చు పెట్టారు. ఎందుకంటే పి గన్నవరం నియోజకవర్గం పరిధిలోని ఎక్కడా కూడా అభివృద్ధి చేయలేదని వాళ్ళకు కూడా తెలుసు. సంక్షేమం ఖర్చు పెట్టాం, ఒక పేపర్లోని ప్రతి ఇంటికి వెళ్ళి చూపిస్తున్నారు. నేను అనేక అంశాల్లో మాట్లాడుతున్నా, అడుగుతున్నా, ఎందుకంటే మీరు చూపిస్తున్నారు పేపర్లో ఈ ఇంటికి నేను 1,50,000 ఇచ్చాను సంక్షేమ నిధులని, కానీ ఆ ఇంట్లో చూస్తే వాళ్ళకి మాత్రం అందినట్లు మాత్రం వాళ్ళ దగ్గర లేవు. ఏదైనా ప్రశ్నిస్తారంటే మీకున్నవి కూడా వస్తున్నవి కూడా కట్ చేస్తానని బెదిరిస్తున్నారు. ఈ రోజు ప్రజలు ఏంటంటే ఉన్నవి కూడా ఏవో పోతాయి కదా, ఎందుకు ఈ ఇబ్బందులు అని చెప్పి ఈ రోజు కూడా వాళ్ళు కూడా ఏమీ మాట్లాడకుండా ఉన్నారు. కానీ ఎక్కడా కూడా సంక్షేమం అందట్లేదు. నేను నిజంగా ఉంటే మాత్రం ఆయన్ని ఒకసారి నాకు చూపించమండి, మేము కూడా చర్చకు సిద్ధం, మేము కూడా వస్తాం. ఎందుకంటే మేము ఒకటే చెప్తున్నా, మా వీళ్ళు మొన్న అధికారం రావడానికి మా మాటలు చెప్పారు, అది ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. ఈ 5 సంవత్సరాలు నవరత్నాలు అన్నారు, లేకపోతే అభివృద్ధి అన్నారు, అమరావతి అన్నారు, పోలవరం అన్నారు, ఇవన్నిటికీ మెండి ఒక డేట్ కూడా ఇచ్చారు. 22కి అయిపోద్ది, 23కి అయిపోద్ది, జనవరి, అలాగే అనేక అంశాలు ఇచ్చారు. జాబ్ క్యాలెండర్ అన్నారు. ఇవన్నీ ప్రజలు అర్థం చేసుకున్నారు. ఇవన్నీ పూర్తి మాయమాటలని ఈ రోజు ఎవ్వరు కూడా సంక్షేమం కింద అయితే మాత్రం సంతృప్తిగా అయితే మాత్రం ఎక్కడా లేరు. ఈ పార్లమెంట్ పరిధిలో ఈ రోజు 7కి 7 నియోజకవర్గాలు పార్లమెంట్ తో సహా పూర్తిగా గెలుపు ఉమ్మడి అభ్యర్థిని ఈ సభాముఖంగా తెలియజేసుకున్నా. రేపు అధికారంకి వచ్చిన వెంటనే వీళ్ళిచ్చిన సంక్షేమం కూడా ఏం చెల్లదు. మేము హామీలు ఇచ్చిన సూపర్ 6 అయినా బీసీ డిక్లరేషన్ అయినా ఖచ్చితంగా 6 నెలల్లోని అమలు చేస్తామని ప్రజలకి కూడా తెలియజేసుకున్నాం.